మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మేము ఖచ్చితంగా ఒక ప్రామిస్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఇక్కడ పోలీసింగ్ ఇంప్రూవ్ చేస్తాము. రానున్న కాలంలో కూడా ఓన్లీ ఈ పోలీసింగే కాకుండా ఈ మన గ్రామీణ నేపథ్యంలో ఉన్న పిల్లలందరినీ కూడా పిలిపించి ఈ సమ్మర్లో ఒక ట్రైనింగ్ క్యాంప్ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ పోలీస్ కానీ, ఆర్మీ కానీ, సిఆర్పిఎఫ్ కానీ వాళ్ళకి గ్రౌండ్ ట్రైనింగ్ అలాగే క్లాసెస్ కూడా చెప్పియడం జరుగుతుంది as a part of community policing. So thank you sir, thank you so much.
Sangareddy జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ సార్ గారికి, మరి మిగతా ఇతర పెద్దలకి, అక్కడ వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ యొక్క ఇనాగరేషన్ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. ఈ సందర్భంగా మా పోలీస్ తరఫున ఈ యొక్క అన్ని సేవలు ఇక్కడ పబ్లిక్కి చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటాను. Thank you.
కావాలంటే తీసుకోవచ్చు, ఒక స్టెప్ అంటే తీసుకుంటాం కావాలంటే.
కాంతాయ శివాయుధాయ శివశక్తికాయ ఇమం బలిం కూష్మాండం దదామి.
మీరు వెనకకు రండి, మేము ముందు పోనీ రాదు.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురుషోత్తమం.
ముందుకు వస్తారు వస్తారు.
సార్ అందరినీ నిలబెడతానండి, నిలబెడతా, తీసుకోండి ఫోటో.
మీరు వెనకకు రండి, వెనకకు రండి.
సార్ ఒకసారి అందరు కనబడండి.
కొంచెం వెనకకు రా.